హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అయితే మూడో విడత రుణమాఫీని కూడా ప్రకటించడం జరిగింది. అయితే చాలామందికి రెండు లక్షల పైన రుణం ఉన్న వాళ్లకు రుణమాఫీ అయితే కాలేదన్నమాట. అయితే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఏం చేస్తే ఈ రుణమాఫీ అవుతుంది ఏంటి అనేది తెలుసుకుందాం. రెండు లక్షల పైన ఉన్న రుణమాఫీపై రాని స్పష్టత. తెలంగాణ రాష్ట్రంలో మూడో విడత రైతు రుణమాఫీ ప్రక్రియ నిన్న మొదలైంది. అయితే రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న రుణాలపై ఇంకా స్పష్టత అనేది రాలేదు. ఆ అదనం మొత్తాన్ని రైతులు బ్యాంకుల్లో చెల్లించాకే రుణమాఫీ చేస్తామని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. అంటే రెండు లక్షల పైన ఏ రైతులైతే రుణాలు తీసుకున్నారో ఆ రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను చెల్లిస్తేనే రుణమాఫీ అయితే చేస్తున్నట్టు సమాచారం. చెల్లింపు విషయంలో ఇప్పటికే ఉత్తర్వులు రావాల్సి ఉన్నా ఇంకా రాలేదు. నగదు చెల్లించేందుకు రైతులకు గడువు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు సమాచారం. దీనిపై మరో రెండు మూడు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే రెండు లక్షల వరకు తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికైతే రుణమాఫీ చేసినట్లు ప్రభుత్వం చెబుతుంది. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకైతే ఈ రుణమాఫీ అయితే కాలేదన్నమాట. రెండు లక్షల పైన ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ ఫస్ట్ రైతులైతే బ్యాంకుకు చెల్లించిన తర్వాతనే ఈ రుణమాఫీ అయితే చేయనున్నట్లు సమాచారం.